అబాబాబాబా, కట్టంతా మునిపోయింది. అబ్బా.
चा डोल गंगाबाई दिसे गोल गोल.
టెంపుల్ ఉన్నది, ఆ గిరిజమ్మ దగ్గర వస్తాం.
ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
ఆదిలాబాద్ నుంచి.
ఆదిలాబాద్.
పెనుగంగా నదిపై పడవ ప్రయాణం. మనం ఎంత నాగరికతలో జీవిస్తున్నా కూడా మన సంస్కృతిని మర్చిపోలేం. అది అంత గొప్పది. మరి అనాదిగా వస్తున్న సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, విశ్వాసాలు, ఆరాధనా విధానాలు, జీవన పద్ధతులు మన సంస్కృతికి నిదర్శనాలు. ఎండాకాలం ముగిసి వానాకాలం సమీపించే ముందు ఎప్పుడు వెళ్ళే నదీమ తల్లి ganga matha దగ్గరికి వెళ్ళి నిష్ఠతో bonalu వండి గంగామాతకి సమర్పించి తమను చల్లంగా చూడమని, పంటలు సమృద్ధిగా పండాలని, తమతో పాటు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మొక్కుతారు. అందులో భాగంగానే మేమైతే Gollaghat సమీపంలోని పెనుగంగా నదికి వెళ్ళి నదీమ తల్లికి బోనం సమర్పించాం.
నా పేరు విఠల్, ఆదిలాబాద్ ఉంది. గిరిజమ్మాయి గుడి ఉంది, గిరిజమ్మాయి టెంపుల్ ఉంది. గిరిజమ్మాయికి ఎప్పుడు వస్తుంటాం, మొక్కుతాము. ఇంతకుముందు పెద్ద ఊరు అంతా చేసి ఫంక్షన్ చేసినాము. ఇట్లా చేస్తుంటాం. ఇట్లా naivedyam చేసి అక్కడ కూడా దీపం పెట్టి ఆరాధన చేస్తాం.
ఇక్కడి ప్రకృతి ఏర్పరిచిన అందమైన దృశ్యాలు మనల్ని మైమరిపింపజేస్తాయి. సీతాకొక చిలుకల సందడి, రెండు పచ్చటి గుట్టల మధ్య వంపులు తిరుగుతూ ప్రవహించే పెనుగంగా నది, నదిలో పడవ, నదిపై నుంచి వీచే ఆ చల్లగాలి మనల్ని పరవశింపజేస్తాయి. మీకు పక్షుల కిలకిల రావాలు వినిపించాలని ఏ మ్యూజిక్ని యాడ్ చేయట్లేదు.
ఊదుబత్తి.
తయారు చేసిన తెప్పలో బోనాల నుంచి నదిలో ఇలా విడిచిపెట్టి నమస్కరిస్తారు.
అయ్యా, దుబ్బాల.
పూజల అనంతరం తిన్న తర్వాత హాయిగా నదిలో అలా అలా పడవపై ప్రయాణం చేసి వచ్చాం.
ఏం కాదురా, పో, పో, పోయి, పో.
మీరే చూడండి మరి ఇది ఎట్లా ఉందో.
దా, దా, నా.
ఇక్కడ చూడండి పిల్లలు,
రావురా. మన నేను కూడా
నేను కూడా ఫస్ట్ టైం.
రోజు ఎక్కలే, అవి ఎక్కిన బోట్లు, ఇది ఎక్కలే. ఈ నాటు పడవ ఎన్నడు ఎక్కలే. ఎనగుల్ని భయపడద్దు.
గమ్మత్తున్నది.
గమ్మత్తున్నది. అటు చూడండి, అటు చూడండి.
గతనైతే గీడానికి వచ్చిండు. అమ్మ, గీడానికి వచ్చి దీంట్లో కొంచెం వెంటనే వచ్చిండు. అయితే నువ్వు
చిన్న. ఎటుది? ఇట్లా పట్టు. పెన్గంగా నదిపై పడవ ప్రయాణం.
చాలు ఇక.
నంబర్స్ పడుతున్నాయి. హాయ్ చెప్పుర్రి చిన్న.
హాయ్ చెప్పుర్రి.
ఇది పరిస్థితి ఈడ ఉన్నదని ఎగ్గుతలేదు, ప్రవాహం ఎక్కువ ఉంటే ఎగ్గుతుంది.
అట్లా, అట్లా. లోతు మస్తు ఉంటుంది. కట్టె చూపెడతాడు చూడండి, లోతు ఎంత ఉన్నదో. అబాబాబాబా, కట్టె అంతా మునిపోయింది. అబ్బా, అంత లోతు ఉంటుంది అన్నమాట.
అటు యూరిగాయ్. అటెక్క. ఇది సోపాజా? గంతల మిత్తలు అసలు దమ్ము రాదు.
ఎక్కడో దూరంగా ఓ మంచి పాట వినబడుతుంటే అక్కడికి వెళ్ళాం. సో అక్కడికంటే ఇక్కడికి వచ్చాం. ఈమెను పాట పాడమని అడిగాం.
జిజాబాయి,
గేడాం.
గేడం. గేడం జిజాబాయి.
గేడం జిజాబాయి.
సాంగ్.
पोरगी हो. हा. डोल, गंगाबाई दिसे गोल गोल, या काय पाटण गडावर गंगा तरी मुंडीतून बोल. कडूबाई लिंबाचा मंडप, कडू लिंबाचा मंडप न वड्या तरी पात्याचं निवद. गंगा पाटण गडावर मला तरी वाटते भयान, मला वाटते भयान व गंगा मले गमते तुयान. गंगा पाटण गडावर, गंगाबाई टोल टोल गोटे, गंगा टोल टोल गोटे व भक्त तरी येते लहान मोठे. मादग्याच्या पोळा, तुझं काही डफडं वाजत नाही, तुझं डफडं वाजत नाही न मले तरी नाचू वाटत नाही. अरे मादग्याच्या पोरा, तुझा डफड्यावर हात, तुझा डफड्यावर हात न माले मजाची साथ.